సభలో ఆసీనులైనటువంటి పెద్దలకు అయితే రాముల జరిగింది తాండూరు నుంచి అక్కడ జరిగింది. అదే భౌతికంగా ఆయన స్వామికి మేము కావడం, ఆరోగ్యం బాగాలేదని తెలిసి తెలిసింది. శివకుమార్ వాట్సాప్లో పెట్టడం జరిగింది. అయ్యా మేము ఆ కార్యక్రమంలో ఉన్నప్పుడు చాలా ఆరోగ్యంగా ఉండేది. పాతర్చేడు కార్యక్రమానికి వచ్చినప్పుడు అయ్యా చాలా ఆరోగ్యంగా ఉండేది. ఈ మూడు నాలుగు నెలల వ్యవధి లోపలే ఇంత అనారోగ్యంగా అయ్యిండ్రని చెప్పేసి చాలా ఇది అనిపించింది. మామనార్ హాస్పిటల్లో ఉన్నారని తెలిసి అక్కడికి వెళ్ళి అయ్యగారిని చూసేద్దాం అనుకు అనుకున్నాము. కానీ శివకుమార్ అంతలోనే మాకు ఒక వార్త చెప్పడం జరిగింది. అయ్యా అయ్యగారు కా పరమపదించారు, ఊరికి తీసుకొస్తున్నామని చెప్పేసి. మరుసటి రోజు అంత్యక్రియ కార్యక్రమాలకు మేము రావడం జరిగింది. కానీ పెద్దలు మనకు చెప్పినట్లు శరీరం శాశ్వతం కాదు. తల్లి గర్భం నుంచి బయటకు పడినప్పుడే, తల్లి గర్భం నుండి బయటకు పడినప్పుడే తొమ్మిది నెలల ఆయుష్ మన, అంటే తొమ్మిది నెలలు అప్పటికే మనకు గడిచిపోయింది. తల్లి గర్భంలో ఉండి బయటికి వచ్చినప్పటికే, శిశువుగా బయటికి వచ్చినప్పుడే తొమ్మిది నెలలు పూర్తి అయిపోయింది. కాబట్టి అంటే ఎప్పుడైతే మనకు శరీరం తల్లి గర్భం నుంచి బయటికి వచ్చినప్పుడే మనము శరీరము అయిపోయింది. అంటే ఇది నాశనము చెందేది, ఇది శాశ్వతమైనటువంటిది కాదు. కాబట్టి మనం అప్పుడే స్థిరం నమ్మినాం. కాబట్టి ఇది ఎప్పటికైనా అయ్యగారు చెప్పారు అరవై సంవత్సరాలు మాకు పూర్తయింది, ఇంకెప్పుడో ఇది అని చెప్పేసి. అంటే ప్రతి నిమిషము, ప్రతి గంట, ప్రతిరోజు కూడా ఇది మనకు క్షీణిస్తున్నది. ఎప్పుడో ఖచ్చితంగా ఇది పోతుందని ప్రతి ఒక్కరు మనం విశ్వసిస్తున్న విషయమే. కాబట్టి మనం ఈ శరీరం శాశ్వతం కాదు, దీనికి నాశనం చెందుతుంది. కాబట్టి మన పెద్దలు చెప్పినట్లు ఇహమందు పరమందు పెద్దలు రామస్వాముల వారు చాలా మృదు స్వభావి. మేము ఆయనతో మాట్లాడినప్పుడు కానీ ఆయన మాట్లాడే విధం కానీ చాలా మృదువుగా, చాలా సున్నితంగా, చాలా మృదు స్వభావి. కాబట్టి ఆయనతో మేము కలిసినప్పుడల్లా శంకర్లింగం నాయన తాను ఎప్పుడు ఏ కార్యక్రమాలకైనా అయ్యగారు వాళ్ళిద్దరు కలిసి వచ్చేది, చాలా ఆప్యాయంగా పలకరించేవారు. సరే, ఈరోజు భౌతికంగా భౌతికంగా లేకపోయినప్పటికీ ఆయన స్మృతులు గుర్తులు మనకు ఎప్పటికీ శాశ్వతంగా నిలిచిపోతాయి. కాబట్టి అటువంటి వారు మన మన యందు లేకపోయినా వారందరూ పెద్దలు మనకు ఎప్పుడు స్థిరంగా శాశ్వతంగా ఉన్నట్టుగానే మనం భావించి వారు నడిచిన నడకను మనం నడిచి వారి లాగా మనం కూడా పరం చెందాల పరం చెంద చెందాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.